అందరికీ నమస్కారం. Welcome to my channel Ashok travel tale. ఈరోజు నేను వచ్చేసి తిరువన్నామలైలో arunachalam టెంపుల్కి వచ్చానండి. లోపల దర్శనం ఎలా అయిందో చూపిస్తాను. కెమెరాస్ అయితే అలౌడ్ లేదండి. బట్ ఏంటంటే నేను పౌర్ణమి రోజు వెళ్ళాను మొన్న. ఆ పౌర్ణమి రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల కెమెరాస్ ఎలో చేసినా ఏమనలేదు. ఇదంతా కూడా బయట క్యూ అండి. ఇది పొద్దున మూడు గంటలకి, అంటే మేము గిరి ప్రదక్షిణ చేసుకోవడానికి వచ్చినప్పుడు పొద్దున మూడింటికి ఇలా క్యూలో ఉన్నారు. అంటే నేను దర్శనం పౌర్ణమి ముందు రోజు రాత్రి చేసుకున్నానండి. సుమారుగా తొమ్మిది తొమ్మిదిన్నర అయిపోయింది. ఆ టైంలో లోపటంతా కూడా నేను వీడియో తీశాను. నెక్స్ట్ డే గిరి ప్రదక్షిణకి వెళ్ళానండి, ఆ వీడియో కూడా పెట్టాను నేను. ఆ టైంలో పొద్దున మూడు గంటలకు అనమాట ఇది ఈ క్యూ అంతా కూడా. మేము రాత్రి దర్శనం చేసుకున్నప్పుడు పది అయిపోయిందండి మొత్తం టెంపుల్లోంచి గుడిలోంచి బయటికి రావడానికి. అప్పటికే క్యూలో కూర్చొని ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా క్యూలోనే చాలామంది ఉన్నారండి. క్యూ అయితే చాలా పెద్దగా ఉంది. ఇది చూసారు కదా, రద్దీ అంతా కూడా ఎలా ఉందో, మొత్తం అంతా నిండిపోయి ఉందండి పౌర్ణమి రోజు. తర్వాత అంతా కూడా పొద్దున కల్లా క్యూ సిస్టమ్ అంతా ఉండటం వల్ల ఇక్కడంతా కూడా అందరినీ పంపించారు, ఇక్కడ ఎవరు లేరు. నేను టెంపుల్లో ఎలా ఉంటుంది ఏంటి, తర్వాత pallaki seva అది కూడా చేశారండి, ఎలా ఉందో చూపిస్తాను మొత్తం అంతా కూడా. నేను ఫిఫ్టీ రూపీస్ దర్శన టికెట్ తీసుకున్నానండి, స్పెషల్ దర్శనం. ఆన్లైన్లోనే వచ్చే ముందు మనకి వెబ్సైట్లో దొరుకుతుందనమాట, ముందే బుక్ చేసుకోవచ్చు మనము. లేదంటే ఇక్కడ క్యూలో నుంచినప్పుడు ఫిఫ్టీ రూపీస్ టికెట్ వాళ్ళే ఇస్తారు. అంటే క్యూ ఎక్కువగా ఉంటుందని నేను ముందే టికెట్ తీసుకున్నానండి. ఆ టికెట్ ఉండటం వల్ల నాకు కొంచెం ముందుగానే పంపించారు. ఇదంతా కూడా ఫిఫ్టీ రూపీస్ క్యూ అనమాట. మేము వెళ్ళినప్పుడు బాగా వర్షం, అదే అంటే మరీ ఎక్కువగా కాదండి, ఉరుములు మెరుపులతో కొంచెం జల్లులు అవి పడుతున్నాయి అన్నమాట. టెంపుల్ చూశారు కదా. కాకపోతే ఆ చల్లని రాత్రిలో వర్షం పడుతూ చక్కని గాలితో టెంపుల్ వాతావరణం చాలా చక్కగా ఉందండి. చూడ్డానికి అసలు చాలా అద్భుతంగా అనిపించింది. ఇది టెంపుల్ లోపల మెయిన్ నందీశ్వరుడు ఉంటాడు కదండి, అక్కడ అనమాట. మనకి రాజగోపురం నుంచి ముందు ఒకటి ఉంటుంది, అది దాటి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఎగ్జిట్ అండి. చాలామంది ఆ సైడ్ నుంచి కూడా వెళ్తున్నారు కదా, అంటే విఐపీస్ అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆ సైడ్ నుంచి పంపిస్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ ఒక చిలుక కనిపించిందండి. గోపురం మొత్తం అంతా కూడా సిమెంట్ కలర్ పెయింటింగ్ ఉంటే ఇది ఒక్క చిలుక మాత్రం గ్రీన్ కలర్లో ఉంది. కొంతమంది అక్కడ విశేషం, ఆ చిలుక కూడా ఒక విశేషం ఉందని చెప్పారు. అది నాకు తెలియదు, తెలుసుకుంటానండి. ఎవరికైనా తెలిస్తే కమెంట్లో పెట్టండి. చూశారు కదండి, ఉరుములు మెరుపులతో అసలు వాతావరణం చాలా బాగుందండి. దర్శనం చాలా బాగుంది, చాలా చక్కగా అనిపించింది అసలు. ఎక్కువగా వర్షం పడలేదండి, అంత ఇబ్బంది ఏమి అనిపించలేదు.
మరుసటి రోజే మనకి పౌర్ణమి ఉంది కాబట్టి ఈ జల్లులు పడడం మంచిది అనిపించిందండి. ఎందుకంటే చాలామంది గిరి ప్రదక్షిణ ఉదయం నుంచి సాయంత్రం దాకా చేశారు కాబట్టి ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాగా కొంచెం నేల చల్లబడుతుంది కాబట్టి మనకి ఇలాంటి జల్లులు పడితే మంచిదండి. మనకి మెయిన్ నందీశ్వరుడు అండి. ఇక్కడ కాకుండా లోపల గుడి లోపల ఇంకొక నందీశ్వరుడు ఉన్నాడండి. ఆయనకే మనకి అక్కడ అభిషేకాలు అవి కూడా చేస్తారనమాట. అలాగే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా చాలా నందిలు ఉంటాయండి మధ్యలో. అవన్నీ కూడా ఇటు టెంపుల్ వైపే తిరిగి ఉంటాయన్నమాట. ఏ డైరెక్షన్లో ఉన్నా అంటే ఎటువైపు ఉన్నా కానీ. ఇది టెంపుల్ ఎంట్రన్స్ లోపలికి వచ్చిన తర్వాత చూసారు కదండి ఎంత చక్కగా ఉందో టెంపుల్ అంతా కూడా. లోపల క్యూ చూసారు కదా. ఇక్కడ రెండు సెక్షన్స్ ఉన్నాయండి. ఇటువైపు వచ్చేసి ఎడం, కుడివైపు వచ్చేసి స్పెషల్ దర్శనం, ఎడం వైపు వచ్చేసి జనరల్ దర్శనం అనమాట, ఫ్రీ దర్శనం. ఆ ఎదురుగా క్యూ కనబడుతుంది కదండి, అది ఫ్రీ దర్శనం అనమాట. అలా స్ట్రైట్గా వెళ్ళి లోపలికి వెళ్ళి అక్కడ నుంచి దర్శనం చేసుకొని వచ్చేస్తామండి. స్పెషల్ దర్శనం అయితే మనకి లోపల నుంచి ఉంటుంది. అంటే దేవుడికి కొంచెం ఏదైతే ద్వారం ఉంటుందో ఆ ద్వారం దగ్గర నుంచి వస్తుంది. ఈ జనరల్ దర్శనం వచ్చేసి, ఫ్రీ దర్శనం వచ్చేసి బయట నుంచి ఉంటుందండి. మధ్యలో స్పెషల్ దర్శనం వాళ్ళు వెళ్తూ ఉంటారు, ఒక్కొక్కసారి అడ్డు వస్తూ ఉంటారు, సరిగ్గా కనపడదు అనమాట. ఇక్కడ ఇంకో నందీశ్వరుడు చెప్పాను కదండి లోపట, ఈ నందీశ్వరుడు కూడా పూజలు అవి చేస్తారనమాట, అభిషేకం అవి చేస్తున్నారు. ఇది వచ్చేసి నటరాజస్వామి టెంపుల్ అండి లోపట. అలాగే పలు టెంపుల్ ఉన్నాయండి లోపల కూడా, చాలా ప్రత్యేకమైన టెంపుల్స్ ఉన్నాయి, చిన్న చిన్న గుళ్ళు అవి ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా క్యూ భాగమే, అంతా క్యూలో నుంచొని వెళ్తున్నాము. స్పెషల్ ఎంట్రన్స్ అని రాసింది కదా, నందీశ్వరుడు అండి. ఇప్పుడు మేము వచ్చేసి ఏదైతే జనరల్ దర్శనం ఉందండి, ఫ్రీ దర్శనం, ఆ లైన్లోకి వచ్చాము. ఎందుకంటే చాలా రద్దీగా ఉండటం వల్ల అటువైపు వెళ్ళండి ఇటువైపు వెళ్ళండి అని చెప్పడంతో మేము ఇటువైపు వచ్చాము అనమాట. చూసారు కదా, ఫ్రీ దర్శనం దారిలోకి వచ్చాము. చాలా చాలామంది జనాలు ఉండటం వల్ల చాలా ఇబ్బంది అయింది. తర్వాత గుడిలో ఫోటోగ్రఫీ అలౌడ్ లేదు కాబట్టి లోపల నేను తీయలేదండి. ఇది బయటకు వచ్చిన తర్వాత మనకి స్వామివారిని అమ్మవారిని పల్లకి ఊరేగింపు కోసం అని రెడీ చేస్తున్నారండి. ఇదంతా కూడా ఎగ్జిట్ రూట్ అనమాట. దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చెప్పాను కదండి, చిన్న చిన్న గుళ్ళు కూడా ఉంటాయి, ఆలయాలని లోపల అన్నీ కూడా. మనకి కుడివైపు ఒక రూట్ కనబడుతుంది కండి, జనాలు నుంచొని ఉన్నారు. ఇదే స్పెషల్ దర్శనం దారండి, బయట నుంచి ఇట్లా లోపలికి వెళ్తాము. ఇది వచ్చేసి అమ్మవారి దర్శనం కోసం అనమాట. ఈ లోపట క్యూ, ఇది ఏదైతే లైన్ ఉందో ఇది స్పెషల్ దర్శనం అండి. అవతల వైపు వచ్చేసి జనరల్ దర్శనము.
చూశారు కదండి ఎంత రద్దీగా ఉందో. అమ్మవారి దర్శనం కూడా చాలా చక్కగా అయింది. అలా ఈ క్యూ క్యూలోంచి నుంచుంటే మనం కింద నుంచి దగ్గర నుంచి వెళ్ళొచ్చండి. లేదంటే ఆ పైన చూసారు కదా, ఆ పైన ఎక్కి వెళ్ళాల్సి ఉంటుంది దర్శనానికి. ఈ జనరల్ దర్శనం అయితే దర్శనం అయిపోయి మేము బయటకు వచ్చామండి. ఇలా ఉందన్నమాట రద్దీ. తర్వాత పల్లకి ఊరేగింపు మొదలుపెట్టారండి అమ్మవారిని ఇంకా ఆ శివయ్యని. చాలా చక్కగా చేశారు. మొదటిసారి చూడటము అదృష్టం అనుకున్నాను. ఇంత రద్దీగా ఉండటం వల్ల చాలామందికి ఫోన్స్ అలౌడ్ చేశారండి. జనరల్గా అయితే ఫోన్స్ అలౌడ్ చేయరు అని ఏం లేదు, కానీ arunachalam లోపలికి వెళ్ళిన తర్వాత ఫోటోగ్రఫీ అవి తీయకూడదండి. ఓ ఫస్ట్ టైం నేను టెంపుల్ లోపల అంతా కూడా చూపిస్తున్నాను ఎలా ఉంటుందో. చూశారు కదండి పల్లకి ఊరేగింపు. చాలామంది ఆ పల్లకిని మోయడానికి కోసమని చాలామంది వచ్చి అలా వరుసలు మార్చుకొని పల్లకి తీసుకుంటున్నారండి. ఇలా టెంపుల్ చుట్టూతా అంటే గర్భగుడి చుట్టూతా ఊరేగింపు కొనసాగించిన తర్వాత బయటికి తీసుకెళ్లారండి అమ్మవారిని ఇంకా శివయ్యని. ఆ తర్వాత కళ్యాణం లాగా చేశారనమాట. ఇదంతా కూడా టెంపుల్ ప్రాంతం అండి, ఆవరణ అంతా లోపట. అంతా కూడా పవలింపు సేవ చేస్తున్నారండి. చూశారు కదా బయట అమ్మవారు ఇంకా శివయ్యని అలాగా సపరేట్గా పల్లకిలో నుంచోబెట్టి అలా చేస్తున్నారనమాట. చూశారు కదండి, చూడ్డానికి చాలా చక్కగా ఉందండి, చాలా బాగుంది. సేవంతా అయ్యేసరికి తొమ్మిదిన్నర పది అయిపోయిందండి. అంటే మేము గుడిలోంచి బయటకు వచ్చినప్పుడు. ఓ ఈ చుట్టూతా అంతా కూడా ఎలా ఉంటుంది, ఇక్కడ కూడా మనకి పలు టెంపుల్ ఉన్నాయండి లోపల కూడా. గర్భగుడి లోపల నేను ఎలాగో ఇప్పుడు చూపించాను మీకు ఎలా ఉంటుందనేది, అంటే టెంపుల్ లోపల ఆవరణలో. ఇప్పుడు బయట కూడా ఈ చుట్టూతా కూడా విఘ్నేశ్వర స్వామి, ఆ తర్వాత చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా నేను ఇంకొక వీడియో చేశాను, దాంట్లో చూడొచ్చు. అలాగే గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు ఎలా ఉంటుంది అనేది కూడా చూపించానండి. ఇక్కడితో మన వీడియో ముగుస్తుందండి. చూసినందుకు ధన్యవాదములు. Thanks for watching the video.